హ్మ్. అవును.
సంకీర్ణ ధర్మం కదా, ఎవరి శాఖ వాళ్ళకి స్వేచ్ఛ ఇచ్చేయాలి కదా అంటాడు.
హ్మ్.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ శాఖకి సంబంధించిన ఫైళ్ళు కూడా వెళ్ళినాయని కదా మొన్న డౌట్ వచ్చింది, పెద్ద చర్చ నడిచింది.
హ్మ్. అవును. హ్మ్.
పవన్ కళ్యాణ్ శాఖకు సంబంధించిన ఫైలు అటవీ శాఖ క్లియర్ చేశాక కూడా రాలేదని చెప్పేసి ఏంటని అడిగితే లోకేష్ దగ్గర ఆగినాయండి అంటే దాని మీద ఆగ్రహించాడు అని అప్పుడు వెంటనే ఫైళ్ళు వచ్చినాయి అన్నటువంటిది కదా చర్చ నడిచింది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
రెండో కాన్సెప్ట్ ఏంటి, వాస్తవంగా అటవీ పర్యావరణ వీటిలో జోక్యం చేసుకోవట్లేదు అన్నది నాకున్న ఫీడ్బ్యాక్.
హ్మ్.
మొన్న ఎవరో జర్నలిస్టే చెప్పుకొచ్చింది అట్లాగే.
హ్మ్.
రెండవది, మొన్న కలెక్టర్ల మీటింగ్లో పవన్ కళ్యాణ్ మాట్లాడిన మాట ఏంటి, మీరు ఐఏఎస్లు కదా, బాగా చదువుకుని వచ్చారు కదా, నాలెడ్జబుల్ పర్సన్స్ కదా, ఏ శాఖ ఏం పని చేయాలో మీకు తెలుసు కదా, ఒక శాఖ ఫైళ్ళు ఇంకో శాఖ దగ్గరికి ఎందుకు వెళ్తాయి అని అడిగాడు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఎందుకు వెళ్ళి? ఇది మనకేమనిపిస్తుంది, పొరపాటున ఏమైనా ఫైల్ ఒకదాని నుంచి ఇంకోటి కొట్ట ఎందుకు వెళ్ళి కాదు, అన్ని శాఖల ఫైళ్ళు లోకేష్ దగ్గరికి వెళ్తున్నాయి అన్నది అతని అభిప్రాయం.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
అటవీ శాఖ నేనే డెసిషన్ మేకరు, పర్యావరణం నేనే డెసిషన్ మేకరు, పంచాయతీరాజ్ నేనే డెసిషన్ మేకరు.
హ్మ్. అవును. హ్మ్.
ఒకవేళ అవసరమైతే అది క్యాబినెట్లో నిర్ణయం తీసుకోవాలి, క్యాబినెట్లో ఫైల్ పెట్టండి, మధ్యలో మళ్ళీ ఇంకొకరు కన్ఫర్మ్ చేసేది ఏంటి అంటాడు ఆయన.
హ్మ్. హ్మ్. అదే వేరే శాఖ మంత్రి దగ్గరికెందుకు? హ్మ్.
సివిల్ సప్లైస్, టూరిజం మినిస్టర్లు జాగ్రత్తగా గేమ్ నడుపుకుంటున్నారు. పవన్ కళ్యాణ్ కోపం రానియకుండా మనమే చూస్తున్నాం సార్ అని చెప్తున్నారు.
హ్మ్.
అదే సమయంలో లోకేష్తో ర్యాపో మెయింటైన్ చేస్తున్నారు.
అది. హ్మ్.